అప్కమింగ్ ఎపిసోడ్లో సీత హాస్పిటల్లో రామ్ని కాపాడి ప్రమాదంలో ఉన్న వ్యక్తి పేరు సుమతి అనగానే ఇక మహాలక్ష్మి ఏమో సీత వెళ్ళిపోయిన తర్వాత సుమతి గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. సీత ఏంటి సుమతి అన్నది అని అనుమానంగా అనేసరికి నువ్వేం టెన్షన్ పడకు మహా, అసలు తను సుమతి కాదు, ఇదంతా సీత వల్లే నువ్వు అనవసరంగా సఫర్ అవుతున్నావు. నిజంగా ఒకవేళ రామ్ని కాపాడింది సుమతి అయ్యి ఉంటే సీతకి ఈ పాటికి తనని కాపాడింది వాళ్ళ అత్తయ్య అన్న విషయం తెలిసి ఇల్లు పీకిరి పందిరేసి ఊర్లో కాలనీ వాళ్ళందరికీ కూడా తెలిసేలా చేస్తుంది కదా. అలా కాకుండా సీత సైలెంట్గా ఉందంటే అక్కడ రాముని కాపాడింది సుమతి కాదు ఇంకెవరు అని చెప్పి అర్చన అనేసరికి అవును ఆవిడ సుమతి కాదు అని చెప్పి మహాలక్ష్మి అనుకుంటుంది. ఆవిడే కాదు మహా, ఈ ప్రపంచంలో ఏ ఆడది కూడా సుమతి కాదు, ఎందుకంటే తను చనిపోయింది మళ్ళీ తిరిగి రాదని చెప్పి అర్చన అనడంతో ఇక మహాలక్ష్మి కూల్ అవుతుంది. సరే సీత మధుమతిని గదిలో పెట్టి లాక్ చేసి వెళ్ళిపోయానని చెప్పింది, లాక్ తీద్దాం పదమహా అని చెప్పి అంటుంది. సరే అని చెప్పి ఇద్దరు కూడా మధుమిత దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక మధుమిత సీత తనని నెట్టేసి వెళ్ళిపోవడం గుర్తు తెచ్చుకొని ఈ సీత నన్ను నెట్టేసి వెళ్ళిపోతుందా చెప్తే దాని సంగతి అని చెప్పి మనసులో కోపంగా అనుకుంటుంది మధుమిత. అప్పుడే అక్కడికి మహాలక్ష్మి వాళ్ళు వచ్చి డోర్ అన్లాక్ చేసి మధుమిత నీకేం కాలేదు కదా, బాగానే ఉన్నా కదా అని అడుగుతూ ఉంటారు. నేను బాగానే ఉన్నాను, కానీ ఆ సీత నాతో చాలా రూడ్గా బిహేవ్ చేసింది, నన్ను చాలా బాధ పెట్టింది, ఇబ్బంది పెట్టింది అని చెప్పి అంటూ ఉంటే సీత మాతో కూడా అలానే రూడ్గా బిహేవ్ చేస్తుంది, ఇప్పటికైనా సీత ఏంటో నీకు అర్థమైందా, సొంత అక్కవే నీతోనే అంత రూడ్గా బిహేవ్ చేసిందంటే ఇక మాతో ఇంకెంత రూడ్గా బిహేవ్ చేస్తుందో అర్థం చేసుకో అని చెప్పి అర్చన అనేసరికి అర్థమైంది. సీతకు బాగా పొగరెక్కింది. మీరేమో నాకు ఎంత రెస్పెక్ట్ ఇస్తారు, ఎంత బాగా మాట్లాడతారు, ఎంత కేర్ తీసుకుంటారు, కానీ సీతకి అందులో కాస్త కూడా నా మీద ఎటువంటి గౌరవం లేదు, పైగా నన్నే తిడుతుంది అని చెప్పి మధుమిత అంటూ ఉంటుంది. నువ్వు ఆఫీస్ డబ్బుని సీతని పట్టుకెళ్ళకుండా ఆపావు, అది మంచిదే, కానీ సీత అర్థం చేసుకోలేకపోయిందని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆఫీస్ డబ్బు నేను సీతకి ఇవ్వకుండా ఉన్నానని చెప్పి అసలు ఆ డబ్బు మీద నాకే అధికారము అని పిచ్చి పిచ్చి క్వశ్చన్లు వేసింది, అనరాని మాటలు ఎన్నో అన్నది, సీత నన్ను అవమానించింది, తిట్టింది అని చెప్పి మధుమిత అనేసరికి జరిగిన దానికి నా నేను క్షమాపణ చెప్తున్నా మధుమిత అని మహాలక్ష్మి అంటూ ఉంటే నువ్వెందుకు మహా మధుమితకి క్షమాపణ చెప్పడం, సీతే కదా తప్పు చేసింది, సీత చేతే మధుమితకి క్షమాపణ చెప్పేద్దాం అని చెప్పి అర్చన అంటుంది. అవును మీకున్న సంస్కారం సీతకు లేదు, సీత చేసిన దానికి సీతే నాకు క్షమాపణ చెప్పాలి అని మధుమిత అంటుంది. సరే రామ్ సీత వచ్చిన తర్వాత నీకు క్షమాపణ చెప్పేస్తా అని చెప్పి మహా అంటూ ఉంటే క్షమాపణ మాత్రమే కాదు ఇక ఎప్పుడు కూడా తన నా జోలికి రాకుండా స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వాలని చెప్పి మధుమిత అంటుంది. అసలు నీకు తెలుసా సీత కన్నా మహాకి నువ్వంటేనే ఎక్కువ ఇష్టం, అసలు నువ్వే కనుక ఇంటి కోడలు అయ్యి ఉంటే నీకు ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చిండేదా చెప్పు. ఒక విధంగా చెప్పాలంటే సీత సీత అంటేనే సీత కన్నా నువ్వే బాగా ఇష్టము, అసలు సీత ఇంటికి ఒక గెస్ట్ లాంటిది, నువ్వే ఇంటి కోడలు లాంటివి, మహా ఇంకా నిన్నే కోడలుగా భావిస్తుంది అని అనేసరికి ఇక మహా ఏం తెలియనట్టుగా ఇవన్నీ ఎందుకు వచ్చినాయి ఇప్పుడు చెప్పడం, అనవసరంగా మధుమిత బాధపడుతుంది అని కవర్ చేస్తుంది. ఇక నెక్స్ట్ సీన్లో అర్చన అర్చన మహా వాళ్ళు ఏం మాట్లాడుకుంటారంటే మధుమిత మొదటిసారి సీత మీద ఫైర్ అవుతుంది, చిరాగ్గా ఫీల్ అవుతుంది, మనతోనే అసహనంగా మాట్లాడింది అంటే ఇప్పుడు మధుమితకి సీత మీద చాలా కోపం ఉంది, ఈ కోపాన్ని మనం బాగా అడ్వాంటేజ్ తీసుకోవాలి, వాళ్ళిద్దరూ బద్ధ శత్రువులా మారిపోవాలి, ఒకరంటే ఒకరు పడకుండా చేయాలి, ఇద్దరిని దూరం చేయాలని చెప్పి మహా అంటుంది. కానీ అది ఎలా పాసిబుల్ అవుతుంది మహా అని చెప్పి అర్చన అనేసరికి ఇప్పుడు సీత హాస్పిటల్లో ఉన్న ఆవిడకి ట్రీట్మెంట్ చేయడం కోసం డబ్బులు తీసుకుని వెళ్తుంది. ఆ డబ్బులు కనుక తీసుకుని వెళ్ళిందంటే రామ్కి జరిగిన గొడవ అంతా చెప్తుంది. పైగా సీత డబ్బులు తీసుకు తీసుకొచ్చినందుకు చాలా ఇంప్రెస్ అవుతాడు రామ్. అయితే ఇక్కడ జరిగిన గొడవ అంతా తెలిసిందనుకో రామ్ జరిగిన యాక్సిడెంట్ గురించి తే అడగకుండా తనకి ఎలా ఉందని అడగకుండా మనం ఇలా చేసామనే విషయం కన్నా తెలిసిందంటే సీత మాటలు పట్టుకొని మనల్ని తప్పుగా అపార్థం చేసుకుంటాడు రామ్. అలా జరగకూడదు అంటే సీత అలా జరగకూడదు, ఎట్టి పరిస్థితుల్లో సీతని రామ్ చేత తిట్టించాలని చెప్పి అనేసరికి అసలు జరిగిందని మనం ఎలా ఆపుతాం మహా అని చెప్పి అర్చన అడిగేసరికి ఇక సీత ఇంకా డబ్బులు తీసుకుని వెళ్తుంది కానీ హాస్పిటల్కి ఏం వెళ్ళిపోలేదు అని ఇక మహా వెంటనే ఒక రవిడికి కాల్ చేసి సీత అనే అమ్మాయి డబ్బులు తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంది, ఆ అమ్మాయి దగ్గర ఉన్న డబ్బులు లాక్కోవాలి, ఎట్టి పరిస్థితుల్లో ప్లాను అనుకున్నది అనుకున్నట్టుగా అమలు అవ్వాలి, మిస్ అవ్వడానికి వీల్లేదు, మిస్ అయితే ఏం జరుగుతుందో తెలుసు కదా అని చెప్పి మహాలక్ష్మి అన్నంతో సరే మేడం మీరు చెప్పినట్టు చేస్తా అని చెప్పి ఆ రవిడి అంటాడు. ఇక ఇప్పుడైనా నా ప్లాన్ నీకు అర్థమైందా అని చెప్పి అర్చన మహా అర్చనతో మహా అనేసరికి సూపర్ మహా నీ ప్లాన్ అదిరిపోయింది, దెబ్బకి రామ్ సీతని తిట్టడం కొట్టడం ఖాయం, సీత షాక్ అవుతుంది, మనం రాక్ అని చెప్పి ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక సీత ఆటోలో అలా వెళ్తూ ఉంటే ఆ రౌడీ ఏమో ఆటోకి అడ్డంగా బైక్ ఆపుతాడు. దాంతో ఇక సీత షాక్ అవుతుంది. ఏ ఎవరు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటే మర్యాద నీ బ్యాగ్లో ఉన్న డబ్బులు నాకు ఇచ్చే, లేదంటే చంపేస్తా అని చెప్పి కత్తి తీసుకొని బెదిరిస్తాడు. నా దగ్గర డబ్బులు ఉన్నట్టు వీడికి ఎలా తెలుసు అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. ఇక డబ్బులు ఇవ్వకుండా అతనితో పోరాడదామని చెప్పి ట్రై చేస్తూ ఉంటే అతనేమో కత్తి తీసుకొని సీతను బెదిరించడం వల్ల సీత ఏం చేయలేకపోతుంది. అతను బ్యాగ్ తీసుకుని బైక్ ఎక్కి అక్కడి నుంచి పారిపోతూ ఉంటే సీత అతని వెనకాతలే పరిగెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వాచ్మెన్ బాబాయ్ వస్తాడు. ఇక అతను రాగానే అమ్మ సీతమ్మ ఏమైందమ్మా, ఎందుకు అలా పరిగెడుతున్నావు అని చెప్పి అడిగేసరికి బాబాయ్ అతను నా దగ్గర ఉన్న డబ్బులు లాక్కొని వెళ్ళిపోతున్నాడు, అతను ఎలాగైనా పట్టుకోవాలని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇక అతనేమో ఒక సంచి పట్టుకొని వస్తూ ఉండడం చూసిన సీత అందులో ఏమున్నాయి బాబాయ్ అని చెప్పి అడిగేసరికి కొబ్బరి బొండాలు ఉన్నాయమ్మా అని చెప్పి అంటాడు. అయితే అవి ఒకసారి ఇవ్వండి బాబాయ్ అని చెప్పి తీసుకొని ఒక అతని దగ్గర ఉన్న టవల్ కూడా తీసుకొని ఆ టవల్లో కొబ్బరి బండలు వేసి దాన్ని చుట్టి ఆ బైక్ మీద వెళ్తున్న రౌడీ తలకి తగిలేలా విసురుతుంది సీత. ఆ దెబ్బకి బైక్ మీద నుంచి వాడు కింద పడిపోతాడు. ఈ లోపు సీత అక్కడికి వెళ్ళి రే నా దగ్గరే డబ్బులు కొట్టేస్తారా ఈ సీత అంటే ఏమనుకున్నావు, నువ్వు ఈ వీధి రౌడీ అయి ఉండొచ్చు కానీ నీలాంటి వాళ్ళు పరదం పెట్టేదే ఈ సీత ఆదిశక్తిరా అని చెప్పి చితక్కొడుతూ ఉంటుంది. దాంతో తెలియక బై మిస్టేక్ నీతో పెట్టుకున్నానమ్మా, దయచేసి నన్ను వదిలేయమ్మా, మీ డబ్బు మీరు తీసుకోండి అని చెప్పి రౌడీ అక్కడి నుంచి పారిపోతాడు. ఇదంతా కూడా ఆ వాచ్మెన్ వీడియో తీస్తాడు. ఇక సీతను పొగుడుతూ ఉంటాడు. సీతమ్మ భలే కొట్టవాన్ని అచ్చం హీరోయిన్ లాగా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇదిగో బాబాయ్ కొబ్బరి బొండ అని చెప్పి ఇచ్చేసరికి, ఏంటమ్మా నేను కొబ్బరి బొండ ఇస్తే మీరు కొబ్బరి చెప్పులు ఇచ్చారు, ఇప్పుడు మహా మేడంకి నేను ఏం చెప్పాలి అని వాచ్మెన్ అనేసరికి సీత రౌడీలకి భరతం భరత బలిత పూజ చేసింది అని చెప్పండి అని సీత అంటుంది. సరే అని చెప్పి సీత ఆ రౌడీని ఇలా చితక్కొట్టిందంటే సీతమ్మ చాలా పవర్ఫుల్, ఈ వీడియోని అర్జెంటుగా మహాలక్ష్మి మేడంకి చూపించాలి అని అనుకుని వాచ్మెన్ ఇంటికి వెళ్తాడు. ఈలోపు అర్చన మహాలక్ష్మి వాళ్ళు అసలు సీత దగ్గర ఉన్న డబ్బులు రౌడీ కొట్టాడా లేదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక రౌడీ నుంచి ఫోన్ వస్తుంది, డబ్బులు కొట్టేశావా అని చెప్పి మహాలక్ష్మి అడిగేసరికి కొట్టేశాను మేడం, కానీ ఆ తర్వాత సీతమ్మ నన్ను కొట్టి నా దగ్గర ఉన్న డబ్బులు లాక్కు వెళ్ళిపోయింది, ఆవిడ మామూలుది కాదు, ఆవిడ తక్కువ అని చేశాను అని రౌడీ అంటూ ఉంటే, ఏంట్రా ఆఫ్టర్ ఒక ఆడపిల్ల దగ్గర తన్నులు తిని డబ్బులు వదిలేస్తావా, నీకు సిగ్గు లేదు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఆవిడ మామూలుది కాదమ్మా, ఏదో బై మిస్టేక్ తప్పించుకున్నాను కానీ లేదంటే తల పగిలి చచ్చేవాడిని అని చెప్పి హాస్పిటల్ కోసం డబ్బులు అడుగుతాడు. చెప్పిన పని చేయడం చేత కాదు కానీ ఇప్పుడు డబ్బులు అడుగుతావా చావు అని చెప్పి మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఈలోపు వాచ్మెన్ అక్కడికి వస్తాడు. వాచ్మెన్ రాగానే, ఏ సాంబా నేను కొబ్బరి బండాలు తీసుకురమ్మని చెప్పాను కదా, తీసుకొచ్చావా అని చెప్పి అడుగుతుంటే తీసుకొచ్చాను మేడం అని చెప్పి చేతిలో కొబ్బరి బండాలు పడతాడు. అవి చూడగానే కొబ్బరి చెప్పులు ఉంటాయి, కొబ్బరి బండాలు తెమ్మంటే కొబ్బరి చెప్పులు తీసుకొచ్చావేంటి అని చెప్పి అడిగేసరికి, నేను కొబ్బరి బండాలు తీసుకొచ్చానమ్మా, కానీ దారిలో సీతమ్మ ఎదురై ఆవిడ దగ్గర ఉన్న డబ్బులు ఎవరు దొంగ కాజేస్తే ఈ బొండాలు అతని తల తలకి తగిలేలా విసిరి ఆ తర్వాత అతన్ని ఆ బొండాలతో చితక్కొట్టి డబ్బుల్ని తీసుకుంది సీతమ్మ. కావాలంటే ఈ వీడియో చూడండి, అచ్చం సీతమ్మ సినిమా హీరోయిన్ లాగా ఫైట్ చేసింది అని చెప్పి ఇక సాంబ ఆ వీడియోని మహాలక్ష్మి వాళ్ళకి చూపించేసరికి అది చూసి షాక్ అయిన వాళ్ళు, రే ఈడియట్, చెప్పిన పని చేయడం చేత కాదు కానీ పైగా వీడియో చూపిస్తావా అంటూ ఇక వాచ్మెన్ని తిడుతుంది మహాలక్ష్మి. ఆ తర్వాత అంటే ఇప్పుడు సీత అసలు ఆ రౌడీని కొట్టేసి ఎలా వెళ్ళిపోయింది అని చెప్పి మహాలక్ష్మి ఫీల్ అవుతూ ఉంటే, ఇక మనకు తెలిసిందే కదా సీత చేతివాటము, ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ చదువు సంధ్య మానేసి ఫైటింగ్లు అవి నేర్పినట్టున్నాడు, ఆ సీతకి రౌడీలన్నా క్రిమినల్స్ అన్నా భయం లేదు అని చెప్పి అంటూ ఉంటారు. ఆయన ఒక్క రౌడీని కాకుండా పది మంది రౌడీని పంపిస్తే బాగుందని చెప్పి అర్చన మహా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఇక నెక్స్ట్ సీన్లో శివకృష్ణ ఇంటికి రాగానే ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా సుమతి గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి అడిగేసరికి, లేదమ్మా సుమతి గురించి ఏం తెలియలేదు, ఊరు మొత్తం వెతికని తెలిసిన వాళ్ళు అడిగాను, ఎవరికి ఏం తెలియదన్నారు, కానిస్టేబుల్ ద్వారా ఊరు చుట్టుపక్కల కూడా వెతికించాను కానీ ఎక్కడ కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, ఒకవేళ సుమతి ఎవరైనా తన స్నేహితుల దగ్గరకు వెళ్ళిందేమో అని చెప్పి లలిత అంటూ ఉంటే, సుమతికి ఎవరు స్నేహితులు లేరు అని చెప్పి శివకృష్ణ అంటాడు. మరి కానీ సీతారాముల్ని గుళ్ళో చూసింది కదా, కనీసం వాళ్ళింటికైనా వెళ్ళిందేమో అని చెప్పి అనేసరికి, లేదు నాతో చెప్పకుండా అలా వెళ్ళదు సుమతి అని చెప్పి శివకృష్ణ అంటాడు. అంటే ఒకవేళ తన భర్త పిల్లల దగ్గరికి వెళ్ళిందేమో, ఎన్ని రోజులు కోమాలో ఉంది కదా, ఇప్పుడు మన దగ్గర ఉండి కొన్ని రోజుల తర్వాత తీర్థయాత్రకు వెళ్తానని చెప్పి అన్నది కదా, ఒకవేళ వెళ్ళిపోయిందేమో అని చెప్పి రకరకాలుగా అనుమానిస్తారు. ఏమో ఎక్కడికి వెళ్ళిందేమో తెలియదు, ఇంకో రెండు రోజులు చూద్దాం, సుమతి వస్తే సరే, లేదంటే ఏదో ఒకటి ఆలోచిద్దామని చెప్పి శివకృష్ణ అంటాడు. ఇక గోదావరి బాధపడుతూ ఉంటుంది.
చూడు లలిత, పిల్లలు మనకు దూరం అయితే ఎంత బాధగా ఉంటుందో ఆ బాధ నీకు తెలియంది కాదు. ఒకసారి ప్రేమ పెళ్లి చేసుకుని మనకు దూరమైన తర్వాత యాక్సిడెంట్ కారణంగా దూరమైంది, ఇప్పుడు మళ్ళీ మధ్యలోనే దూరమైంది, ఇప్పుడు ఏ ప్రమాదం జరిగింది ఏంటో అని చెప్పి నా మనసు కీడు శంకిస్తుంది అని చెప్పి గోదావరి అంటూ ఉంటే, అత్తయ్య మీరేం బాధపడకండి, సుమతికి ఏం కాదు, తను క్షేమంగా ఉంటుందని చెప్పి లలిత అంటూ ఉంటే, నువ్వు చెప్పినట్టుగానే క్షేమంగా ఉంటే పర్లేదు, కానీ తనకి ఏమైనా అయితే తను ఎవరు కాపాడతారని చెప్పి ఫీల్ అవుతూ ఉంటుంది. దాంతో ఇక నెక్స్ట్ సీన్లో రామేమో సుమతికి రక్తం ఇస్తూ ఉంటాడు. మరి సుమతికి యాక్సిడెంట్ అయిందని విషయం శివకృష్ణ వాళ్ళకి ఎలా తెలుస్తుందో అన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.